హలో హాయ్ ఎవ్రీవన్, మీ గుండా నాయక్ సఫల్ భీష్మా థర్టీ సిక్స్ ఎస్ అండి, మరిపెడ హెడ్ క్వార్టర్ అండి. ఇవాళ పెద్ద కోడి మల్చూర్ అనే తోటలో మనం ఇవాళ రావడం జరిగింది. మొదటి క్రాప్ తెంపడం జరిగింది. మొదటి క్రాప్ వచ్చేసి ఎన్ని క్వింటాలు తెంపారో, ఎన్ని ఎన్ని క్వింటాలు అయింది, ఏ రేటు పడ్డది అనేది వాళ్ళ మాటలో తెలుసుకుందామండి. ఇప్పుడు మన ఏ ఊరండి మీది? మీది ఆర్కోడు నుండి మన రైతు వచ్చారు.
ఆరకోడు సార్, కొలిచెల మధు.
మీ ఊరి పేరు చెప్పండి.
ఆరకోడు అండి, కొలిచెల మధు, ఆరకోడు విలేజ్, ఖమ్మం రూరల్ మండలం, ఖమ్మం జిల్లా.
ఆర్కోడు. మీ పేరు?
ఆరకోడు కొలిచెల మధు, ఆరకోడు ఊరు.
కొలిజల మధు. రైట్. ఇప్పుడు ఇది ఏ ఊరికి వచ్చాం మనం?
ఇది మరిపెడ బంగ్లా అండి.
మరిపెడ బంగ్లా. రైతు ఇప్పుడు రైతుతో మాట్లాడే ఏ విధంగా కాసింది అనేది.
సార్ మీ పేరు ఏం పేరు సార్?
నా పేరు నమస్తే అండి.
నమస్తే.
నమస్తే, నా పేరు మల్సూర్ అండి. కోడి పెద్ద మల్సూరు, మరిపెడ మాది, మండలం మరిపెడ, మహబూబాద్ జిల్లా, మా మహబూబాదు.
ఈ సీడ్ నేమ్ అండి? ఈ సీడ్ పేరు ఏం పేరు? ఏం విత్తనం?
ఇది కొత్త విత్తనాలండి. మన నాకు కూడా తెలియదు, మా ఫ్రెండ్ ఇచ్చిండు. సఫల్ భీష్మా థర్టీ సిక్స్ అని ముప్పై ఆరు నెంబర్ అండి. ఇక తెప్పించి పెట్టిన.
ఇంత మునుపు ఎన్ని ఎన్ని గంటలు అమ్మారు సార్?
మొన్న డెబ్బై కేజీలు తక్కువ ఇరవై కిలోలు అమ్మినామండి.
తా తాలు ఎంత అయింది సార్?
చాలా ఒక కింట ఎనిమిది కేజీలు అయింది. ఎర్రగాయలు పద్దెనిమిది క్వింటాల పద్దెనిమిది కేజీలు అయింది.
ఇప్పుడు ఏరితే రెండో టిప్ అనుకుంటా.
ఆ రెండు ట్రిప్ అండి. మళ్ళీ పచ్చికాయ కాడ ఉంది ఇంకా.
మళ్ళీ పచ్చికాయ ఉంది. మందులు ఎన్నిసార్లు కొట్టి ఉంటారు సార్?
మందులు పద్దెనిమిది సార్లు కొట్టినాం, ఇక కొట్టలే. ఇప్పుడు రెండు నెలలు కొట్టక.
మామూలు మామూలు మందులా పెద్ద మందులా?
ఇక నాకు తెలియదు ఆ మందులు పొట్టాలు కట్టి ఆడ పెట్టినండి. చెట్టు చెట్టుని ఏ చెట్టుని పట్టుకున్నా ఉయ్యాలు ఉయ్యాలు ఊగుతుంది అసలు. పోయి
ఇది రెండో క్రాప్ అయినా ఇంత బీభత్సంగా కాస్తుంది. మొదటి క్రాప్ లెక్క కాస్తుంది. మొదటి క్రాప్ వచ్చేసి డెబ్బై కేజీలు తక్కువ ఇరవై క్వింటాలు తెంపాను. ఇప్పుడు సెకండ్ క్రాప్ వచ్చేసి ఎంత వెళ్తుంది అనుకుంటారు మీ ఐడియా ప్రకారం?
ఇంకా ఇప్పుడు ఇరవై ఐదు వెళ్తుంది.
ఇరవై ఐదు వెళ్తుంది.
మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఎనిమిది తొమ్మిది దాకా వెళ్ళే అవకాశం ఉంది పచ్చికాయ.
రైట్. ఇప్పుడు రెండో క్రాప్ వచ్చేసి ఇరవై ఐదు వెళ్తుంది. మళ్ళీ తర్వాత మూడో క్రాప్ వచ్చేసి పది నుండి పన్నెండు వెళ్తుంది అంటున్నారు. ఇప్పుడు మీరు విన్నారు కదా. ఇప్పుడు వాళ్ళ బిల్లు కూడా నేను మెన్షన్ చేస్తాను. బిల్లు ఇవ్వండి ఒకసారి, ఎందుకంటే మొదటి క్రాప్ బిల్లు కూడా వాళ్ళు ఖమ్మం మార్కెట్లో అమ్ముకొచ్చారండి. అది రేట్ ఎంత పడ్డది, ఎన్ని క్వింటాలు అయిందని ఆర్కోడ్ నుండి రైతు చూపె చూపెట్టడం జరుగుతుంది. మీరు చూడండి,
పద్
కోడి మల్చూరు మరిపెడ మొత్తం మీకు ఎన్ని క్వింటాలు అయింది అనేది, రేట్ ఎంత పడ్డది అనేది కూడా, తాళ్ళు రేట్ ఎంత పడ్డది, తాళ్ళు ఎన్ని క్వింటాలు, పద్దెనిమిది క్వింటాల పద్దెనిమిది కిలోలు ఎర్రకాయలు అయినాయి.
పద్దెనిమిది పద్దెనిమిది తా తాలూకా అయింది.
కింటా ఎనిమిది కిలోలు తాళైంది నాలుగు వేల ఎనిమిది వందలు. పద్దెనిమిది క్వింటాల పద్దెనిమిది కిలోలకు పదమూడు వేల ఆరు వందల రూపాయలు రేటు పడ్డదండి.
మొత్తం పంతొమ్మిది క్వింటాలు ఇరవై ఆరు కేజీలు.
మొత్తం పంతొమ్మిది క్వింటాల ఇరవై ఆరు కేజీలు మొదటి క్రాప్ అయిందండి. రెండో క్రాప్ కూడా చూపెట్టండి, బిల్లు ఇచ్చేయండి. ఇది చాలా మంచి వెరైటీ అండి, సఫల్ భీష్మా థర్టీ సిక్స్. మన ఆర్కోడు రైతు మాటలో విందాం. చెప్పండి, మీరు చూశారు కదా, ఏ విధంగా ఉంది ఇప్పుడు?
సార్ బాగుంది సార్, వెరైటీ బాగుంది.
బాగుందంటే ఏ విధంగా బాగుంది? కింద కాండం చూపెట్టండి.
చెట్టు ఫిట్నెస్ బాగుంది సార్, నాకు నచ్చింది.
ఫిట్నెస్
చాలా ఫిట్నెస్ ఉంది. ఇది ఒక్కటే చెట్టు అండి. చూడండి కింద ఎంత లావుందో మొదలు. అసలు ఇంత నువ్వు గాలి రాని ఏది రాని అసలు ఇది పడిపోయే ఛాన్సే లేదు. అదేవిధంగా కాయ చూడండి, కింది నుంచి పై దానక కింది నుంచి పై దానక దాదాపు నాకు తెలిసి ఆరు వందల కాయ ఉంటుంది చెట్టుకి.
చిన్నగా లోనకు రా, లోనకు వస్తా.
ఇది రెండో ఇది రెండో కటింగ్.
బా ఇప్పుడు
మళ్ళీ ఫస్ట్ కటింగ్ ఆల్రెడీ అయిపోయింది, ఇది రెండో కటింగ్ అని రైతు చెప్తుండు. ఇప్పుడు రైతుని అడిగి మేము ఉన్న విషయం చెప్తున్నాం రియల్గా. మళ్ళీ పైన పచ్చికాయ చూడండి, పచ్చికాయ చాలా ఉంది. ఇంకా ఇంకా మూడో క్రాప్కి పచ్చికాయ కూడా ఇంకా వంద కాయ దానికి ఉంటుంది, వంద వంద నుంచి నూట యాభై కాయ ఉంటుంది.
మూడో క్రాప్కి
మళ్ళీ పచ్చికాయ
పచ్చికాయలు ఇప్పుడు కాసిన పండు పండిన కాయలు ఎన్ని ఉంటాయి?
పండు పండు కాయ ఒక నాలుగు వందల నుంచి ఐదు వందల కాయ ఉంటుంది సార్ పండుకాయ.
బా
చూడండి, ఇది అంతా ఒకటే చెట్టు, ఇదంతా ఒకటే ఒకటే చెట్టు, మొదలు ఒక్కటే మొదలు.
మరి పచ్చికాయలు కూడా చూపెట్టండి వాళ్ళకి. పచ్చికాయలు కూడా బీభత్సంగా ఉన్నాయండి.
పచ్చికాయలు చూడండి పైన కొసలలో మొత్తం అదే, మళ్ళీ పచ్చికాయ, ఇదంతా పచ్చికాయ. మళ్ళీ పైన ఫ్లవరింగ్ చూడండి, మళ్ళీ ప పైన పూత, ఇదంతా పూత వస్తుంది, మొగ్గ మూడో కాపుకి.
ఇది మూడో క్రాప్కి. ఈ పండు పండినే రెండో క్రాపు.
అవును,
రైట్, మొదటి క్రాప్ ఇరవై క్వింటాలు అయింది. రైట్, డెబ్బై కేజీలు ఒక ఇరవై క్వింటాలు, పదమూడు వేల ఆరు వందల రూపాయలు రేటు పడ్డది.
ఇరవై గంటలు రేటు పడుతుంది.
Right, okay. తాళ్ళు శాతం ఏమైనా ఉందా అండి దీంట్లో?
తాళ్ళు లేదండి అసలు,
లేదండి,
ఆహా,
తాళ్ళు ఒక్కటి కూడా లేదు.
మీరు
ఏమైనా పచ్చికాయ వచ్చిందే, పాలైతే ఏం లేదు.
పచ్చికాయ వచ్చినా తప్ప ఇల్లు తాళ్ళు అనేది లేదు.
మీరు రెండో క్రాప్ అయినా కూడా బీభత్సమైన క్రాప్ మొదటి క్రాప్ కంటే ఎక్కువ కాసి కాసినట్టు కనబడుతుంది. ఎందుకంటే మన పెద్ద కోడి మల్చూరు, మరిపెడ మండలం, మరిపెడ గ్రామం, యాదవ్ సండి వాళ్ళు అంత బీభత్సమైన కాయలు ఉన్నాయి. ఆర్కోట్ నుండి మన రైతు వచ్చారు. ఏం పేరు అన్నారు?
కొలిచెల మధు అండి.
మధు మధు గారు వచ్చారు. ఇది చూపెట్టండి, మధు గారు వచ్చారు. వాళ్ళ వాళ్ళు స్వతహాగా వచ్చి తోటలో రావడం జరిగింది.
ఇది ఇది మూడు ఇది మూడో తంత అండి, ఇది మూడో తంత, మూడో తంత ఇది
ఇలా బోడతండలో కూడా నేను చూపెట్టడం జరిగింది. మళ్ళీ రెండో తోట ఇది, కో పెద్ద కోడి మల్చూరిది. మనం ఇవాళ ఆర్కోట్ నుండి రైతుకి మధు గారికి చూపెట్టడం జరిగింది. మధు గారే నమ్మశక్యం కావట్లేదు ఆ తోటను చూస్తా అంటే.
చూడండి.
చూస్తే
చూడండి, ఇది ఒక్కటే చెట్టు అండి, ఇది ఇది ఒక్కటే చెట్టు ఎంత ఉందో చూడండి మీరు.
ఇది
నేను అబద్ధం, కింద మొదలు చూడండి, ఇలా రెండు చెట్లు కూడా లేవు, ఒక్కటే మొదలు.
కింద కాండం చూడండి, ఒక్కటే చెట్టు ఇది.
మొత్తం ఒకటే నారే ఒకటి వేసినాం.
ఈ ఒక్క మొదలే ఇది. అసలు ఎంత లావు ఉందో చూడండి, ఎంత ఫిట్నెస్. ఇప్పుడు దాదాపు నాలుగైదు పిలకలు వచ్చింది ఒక్క చెట్టే. చూడండి, ఇదంతా కాయ చాలా బాగా అద్భుతంగా ఉందండి వెరైటీ మాత్రం. చూడండి ఎంత కాయ. ఇప్పుడు దీనికి నాకు తెలిసి ఆరు ఏడు వందల కాయ ఉండొచ్చు అంటాను అనుకుంటున్నా, ఆరు నుంచి ఏడు వందల కాయ.
బా అంతా
అన్న
కొద్ది కాయ లేదు చూడండి మీరు. నేను అబద్ధం చెప్తే కాదు, ఈ వీడియోలో నేను చెప్పడానికి.
చూస్తే చూస్తే
ఇప్పుడు రైతు వచ్చి ఇక్కడ వచ్చి చూసుకునే ఏం లేదు, ఏ రైతు అయినా వచ్చి చూసినా ఏం లేదు.
చూస్తే
కొంచెం ముందు బాండి.
ఇది రెండో కటింగ్, మళ్ళీ ఫస్ట్ కటింగ్ కాదు, రెండో కటింగ్.
చెప్తే తీరేది కాదు, చూస్తే చూస్తే తీరుద్ది.
రెండో కటింగే నాకు దాదాపు ఇప్పుడు ఐదు ఆరు వందల పండు ఉంది. ఇంకా మళ్ళీ పైన పచ్చికాయ ఉంది. పచ్చికాయ మళ్ళీ ఎంత లేకున్నా రెండు మూడు వందల కాయ కానొస్తుంది. ఎంత పచ్చికాయ చూడండి, ఈ పిందె చూడండి, ఇది ఎంత ఎంత పచ్చికాయ. ఏ చెట్టుకైనా అంతే ఉంది, ఇదే కాదు ఏ చెట్టు చూడు, ఏ చెట్టు అయినా అంతే ఉంది.
చాలా బాగుందండి,
ఇప్పుడు మనం చూశారు, ఆర్కోట్ నుండి రైతు చూశారండి. ఏ చెట్టు చూసినా కూడా బీభత్సమైన రెండో క్రాప్ అనేది.
అద్భుతంగా ఉంది చూడండి, చాలా అద్భుతంగా ఉంది చూడండి.
ఆ చెట్టును చూడండి, కింద కింద నుండి చూపెట్టండి.
ఒక్కటే చెట్టు అండి ఇది, ఒక్కటే మొదలు చూడండి ఎంత చూడండి, చాలా అద్భుతంగా.
ఒకటే చెట్టు, ఒకటే మొదలు మొత్తం. ఇటు కాయలు చూపెట్టండి, కాయలు చూపెట్టండి. ఒక్క ఒక్క ఎత్తు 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 నిలబడండి మీరు.
పావు గంట చిల్లర తెంపుతారు ఒక చెట్టు,
ఎత్తు ఈ
ఫైవ్ ఫీట్స్ ఉంటుందండి, ఐదు ఫీట్లు నా హైట్ పైన ఉంది
ఐదు ఫీట్లు
బా బాబా మీరు ఎన్ని ఫీట్లు ఉంటారు మీరు?
చూడండి. నా హైటు మీరు చూడండి, నేను ఐదు పాయింట్ ఆరు అండి.
ఐదు పాయింట్ ఆరు అంటే మధు మీద ఇంకో ఇంచు రెండు ఇంచులు పెద్దగానే ఉందండి.
చూడండి, నా హైట్ కంటే ఇంకో గంత ఎక్కువ ఉంది చూడండి,
చెట్టును చూడండి, ఇది మన కోడి మలుతురండి. మీరు ఇంతకుముందు మేము ఫీల్డ్ పెట్టడం జరిగింది ఇదే తోటలో. మళ్ళీ రెండో క్రాప్కి కూడా రైతులకు చూపెట్టడం జరిగింది.
చాలా బాగుందండి వెరైటీ.
కానీ రైతు ఏమంటున్నారు అంటే ఆర్కోట్ నుండి వచ్చిన రైతు అసలు ఏరారా ఇదే క్రాప్ చూపెడుతున్నారా అనే అయోమయంలో ఉన్నారు.
నమ్మలే, ఒక్క తాలుగాయ కూడా లేదు.
లేదు,
యాడనైనా
తాలకాయ శాతం తాలు శాతం అని వన్ పర్సెంట్ కూడా కనబడతలేదండి.
ఇదిగో పచ్చికాయ ఏరుతుంది తప్ప ఒక్క తాలు లేదు.
అంతే అంతే.
కొసదాన్ని చూడండి, కొస చూడండి, ఈ కొసలో కూడా కాయ ఉంది. ఆకు తక్కువ కాయ ఎక్కువ, కొసదాన కాయ ఎన్ని దగ్గర దగ్గర గుత్తులు గుత్తులు, ఒక గుత్తికి రెండు మూడు కూడా ఉన్నాయి చూడండి. రెండు కాయలు, రెండు కాయలు, రెండు, ఒక్కొక్క రెండు మూడు చూడండి, రెండు కాయలు. చాలా బాగుందండి.
మంచిగా ఉంది ఎత్తున మంచిది.
రైతులు భయపడకుండా వేసుకోవచ్చు.
మీ నెంబర్ చెప్పండి.
Double nine five one eight six one five two nine.
Double nine five one eight six one five two nine. Right. ఇప్పుడు ఇంత బీభత్సమైన కాయలు చూశారు కదా. ఎందుకంటే ఒక సాటి రైతు కూడా రైతుకు అడగడం జరిగింది క్వశ్చన్లు. ఎందుకంటే ఇది ఏ విధంగా కాసింది, ఏమేమి మందులు కొట్టారు, ఎంత అమ్ముకొచ్చారు మొదటి క్రాపు, మీరు ఏ వెరైటీ వేసుకున్నారు అని మనం మనం వీడియోలో చెప్పకుండా ఇప్పుడు.
ఒక్కటే చెట్టు అండి ఇది చూడండి, ఒక్కటే చెట్టు, ఏ చెట్టు చూడండి, ఒక్కటే ఒకటే మొక్క.